భూమి ఫ్యామిలీ అందరితో కలిసి భోజనం చేస్తూ ఉండగా సూర్యతో కలిసున్న భూమిని గుర్తు తెచ్చుకున్న గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఎలాగైనా భూమిని అవమానించాలని మనసులో అనుకున్న గగన్ భూమిని నమ్మకుండా ఇలా అంటుంటాడు శారదతో, అమ్మా, ఇంతకు ముందు మన ఇంట్లో పని మనిషిగా పనిచేసేది గుర్తుందా? ఆ అపూర్వ మనిషి ఎవరమ్మా అని అడుగుతుండగా ఇంకెవరు, దొంగ ముఖం రత్నం అంటుంది పూరి. అవునా, అది మన ఇంట్లో ఎందుకు చేరిందమ్మా అని అనగానే శారద ఇంకెవరు, ఆ అపూర్వ చేరమని చెప్పింది అని అంటూ ఉంటుంది. అలా ఎందుకు చేసిందమ్మా అని అడుగుతుంటాడు గగన్. అదేం మాట నానా అని అంటూ ఉండగా భూమికి అప్పటికే కాస్త విషయం అర్థమవుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. కానీ సైలెంట్గా కోపంగా చూస్తున్న గగన్ చూపులని చూసి అయోమయంలో పడిపోతుంది. ఇంకా గగన్ మాట్లాడుతూ ఇలా అంటూ ఉంటాడు, మన సంతోషాలని చూడలేక మనల్ని ఇంకా అవమానించడానికే రత్నాన్ని మన ఇంట్లో పని మనిషిలా చేరేలా చేసింది కదా అపూర్వ అని అడుగుతుండగా అవునానా అంటూ ఉంటుంది శారద. ఇప్పుడు అవన్నీ ఎందుకురా నానా అని అడుగుతుండగా అవునమ్మా, ఇంకా ఇంట్లో అపూర్వ మనుషులు లేరని నమ్మకమేంటి అని ఓరగా భూమిని చూస్తూ అంటూ ఉంటాడు గగన్. ఏంట్రా నువ్వు మాట్లాడేది అని అంటూ అందరూ భూమి వైపు చూడగా భూమికి అప్పటికే కన్నీళ్లు కారుతూ ఉంటాయి. అదే అమ్మా, ఇంకా ఇంట్లో అపూర్వ మనుషులున్నారేమో అంటుంటాడు గగన్. ఏంటి బావా, నన్ను ఆ అపూర్వ మనిషిని అంటున్నావా? నాకు ఆ అపూర్వకి పడదని నీకు తెలుసు, మేమిద్దరం శత్రువులమని తెలిసి కూడా ఇలా మాట్లాడడం న్యాయం కాదు బావా అని భూమి అంటూ ఉండగా అది పైకి కనిపించే నాటకమేమో, లోపల వేరేదుందేమో, పైకొకటి చూపిస్తూ లోపల ఇంకొకటి చేస్తున్నారేమో, మా ఆనందాలని మా సంతోషాలని ఓర్వలేక మమ్మల్ని అవమానపాలు చేయడానికి మమ్మల్ని బాధ పెట్టడానికి మీరిద్దరూ చేతులు కలిపారేమో, అందుకే నువ్వు ఇక్కడుంటున్నామేమో అని గగన్ అనగానే చేతిలో అన్నాన్ని పట్టుకొని నీ ఇంటి ముద్దని తింటున్నానని ఇలా అవమానపరిచేలా ఇంత బాధ పెట్టేలా మాట్లాడడం కరెక్ట్ కాదు బావా అని అంటూ చేయి కడుక్కొని ఏడుస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది భూమి. అది చూసి అందరూ బాధపడుతూ ఉంటారు. అక్క అని శివ అరుస్తుంటే వదిన అని పూరి, భూమి అని శారద అరుస్తున్నా వినకుండా భూమి వెళ్ళిపోతుంది. ఏంట్రా భూమి గుచ్చి మనందరికీ తెలుసు కదరా, అలా మాట్లాడడం తప్పు అని అంటూ ఉండగా లేదమ్మా, తను నా మనసుకు చేసిన గాయం అటువంటిది, నాకు ఇప్పుడిప్పుడే భూమి అర్థమవుతుంది, మీకు అర్థమై మీ మనసు మీద దెబ్బ కొట్టినాడు మీకు తెలుస్తుంది, అంతలా బాధపడకూడదనే ముందే మిమ్మల్ని హెచ్చరిస్తున్నా, తనని కాస్త నమ్మడం తగ్గించండి అంటూ గగన్ కూడా చేయి కడుక్కొని వెళ్ళిపోతాడు. మరోవైపు టెర్రస్ పైన కూర్చున్న భూమి ఏడుస్తూ ఉంటుంది. సూర్యతో తనకున్న సంబంధాన్ని అనుమానిస్తున్నాడా అని భూమి అనుమానపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా గగన్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని బాధపడుతున్న భూమి దగ్గరికి శారద వస్తుంది. రాగానే భూమి అని పిలవడంతో శారదాని వాటేసుకొని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది భూమి. చూసారా మీ అబ్బాయి నన్ను ఎన్నెన్ని మాటలు అంటున్నాడో చూసారా, నేను ఆ అపూర్వ మనిషినట, నేను రత్నంలాగా అట. ఈ ఊరికి వచ్చినప్పటి నుండి మీ ఇంట్లోనే ఉన్నాను కదా అత్తయ్య, నేను ఏనాడైనా రత్నంలాగా కనిపించానా అని భూమి ఏడుస్తూ అడుగుతుండగా, వద్దమ్మా వాడన్న మాటలన్నీ పట్టించుకోకూడదు, కొన్ని వదిలేయాలి అని అంటూ ఉండగా, ఇంతలా మనసు కోసేసే మాటలు మాట్లాడితే ఎలా అత్తయ్య, కోపం ఉంటే ఒక దెబ్బ కొట్టాలి కానీ ఇలా చేస్తే ఎలా అత్తయ్య అని ఏడుస్తూ ఉంటుంది భూమి. ఒక చిన్న మాట సూర్యాని అంతలా కొట్టడం ఎందుకు బావా అని అన్నానంతే, వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్, అనవసరంగా వాళ్ళతో పెట్టుకోవడం ఎందుకని అలా అన్నానే తప్ప వేరే ఉద్దేశం నాకు లేదత్తయ్య, దానికే నన్ను అపూర్వ మనిషి అనేశాడు అని అంటూ ఉండగా, నీ మనసు బాధపడినా ఒక మాట చెప్తాను వినమ్మా, నువ్వే వాడి మనసుని విరిచేశావు, ఒక్కసారి కాదు చాలాసార్లు విరిచేశావు అని అంటూ ఉండగా, ప్రతిసారి నాకు ఒక కారణం ఉందత్తయ్య అని భూమి అంటూ ఉండగా, ఆ కారణం వాడికి అవసరం లేదమ్మా అంటూ ఉంటుంది శారద. నువ్వే ఓపిక పట్టాలమ్మా అని శారద నచ్చజెప్తూ ఉండగా, ఏదో మ్యాజిక్ జరిగి గగన్ మారితేనే తప్ప నాకు సంతోషం రాదత్తయ్య అని అంటూ ఉండగా ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కెమెరా రెడీ అయిందని, ఇన్నాళ్ళు లేట్ అయిందని సారీ చెప్పి రమ్మని అంటుంటాడు అతను. దాంతో విషయం చెప్పి శారదాకి బయలుదేరుతుంది భూమి. మరోవైపు అపూర్వ శరత్చంద్ర విషం తాగాడని తెలిసి అక్కడికి వస్తుంది. వాచ్మెన్ జరిగిందంతా చెప్పడంతో అంబులెన్స్కి కాల్ చేయమని చెప్తుంది అపూర్వ. ఏడుస్తున్న అపూర్వకి ఏదో రికార్డింగ్ అవుతుందమ్మా అని అంటూ ఉంటుంది గోరెంటాకు. ఆ వీడియో చూసి షాక్ అవుతుంది అపూర్వ. అందులో కేపీని తననే షూట్ చేశాడని, కావాలనే అపూర్వని కాపాడడం చేశానే తప్ప వేరే కాదని, నువ్వు క్షమించకపోతే నేను బ్రతకలేనని శరత్చంద్ర వీడియో షూట్ చేసి విషం తాగేస్తాడు. అది చూసి భయంతో వణుకుతూ అంబులెన్స్లో ఎక్కించి తీసుకెళ్తుంది అపూర్వ. ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది శరత్చంద్రకి. భూమి గగన్లు ఒక్కటవుతారా? శరత్చంద్ర స్పృహలోకి వస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.